ఆషాఢ మాసం అనగానే మనకందరికీ ముఖ్యంగా గుర్తుకు వచ్చేది అత్తాకోడళ్ళు ఒక గడప దాటకూడదని, అలాగే అత్త అల్లుళ్ళు కూడా ఒక ఇంట్లో ఉండకూడదు అనే విషయం మనందరికీ గుర్తుకు వస్తుంది కదండి. ఈ ఆషాఢ మాసం అనేది తెలుగు సంవత్సరంలో నాలుగవ నెల. ఈ నెలలో మనకి పౌర్ణమి నాడు చంద్రుడు ఉత్తరాషాఢ లేదా పూర్వాషాఢ నక్షత్రాల సమీపంలో ఉండడం వలన ఈ మాసానికి ఆషాఢ మాసం అని పేరు వచ్చింది. దీన్ని శూన్యమాసం అని కూడా అంటారు. వర్ష ఋతువు కూడా ఈ మాసంలోనే ప్రారంభమవుతుంది. ఈ మాసంలో వివాహం కానీ, గృహప్రవేశం కానీ, శంకుస్థాపన కానీ ఇలాంటి పెద్ద పెద్ద శుభకార్యాలు లాంటివి చేయరు. అందుకే దీన్ని శూన్యమాసం అని అంటారు. కానీ ఆషాఢ మాసంలో చేసేటువంటి దేవునికి పూజలు కానీ, వ్రతాలు కానీ, సముద్ర నదీ స్నానాలు కానీ ఎంతో ముక్తిదాయకాలు. ఆషాఢ మాసంలో పాదరక్షకులు, గొడుగు, ఉప్పు దానం చేయడము చాలా మంచి ఫలితాలని కలగజేస్తుంది. ఆషాఢ మాసంలోనే దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ముఖ్యంగా ఈ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం అనేది చాలా విశేషమండి. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆషాఢ మాసం ప్రారంభము ఎప్పుడు అనే విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాము. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు ఆషాఢమాసం జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున ఆషాఢ శుక్ల పాడ్యమి తిథితోటి ప్రారంభమయ్యి ఆగస్టు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున అమావాస్య తిథితోటి ముగుస్తుందండి. అయితే ఈ మాసంలో మనకి వచ్చేటువంటి ముఖ్యమైన పండుగల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఆషాఢ గుప్త వారాహి నవరాత్రులు జూలై ఆరు రెండు వేల ఇరవై నాలుగు శనివారం నుంచి ప్రారంభమయ్యి పదిహేను జూలై రెండు వేల ఇరవై నాలుగు సోమవారంతో ముగుస్తాయి. పూరి జగన్నాథ్ రథయాత్ర జూలై ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున ప్రారంభమవుతుంది. జూలై పదకొండు రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున స్కంద పంచమి. జూలై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున కుమార షష్ఠి. జూలై పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున తొలి ఏకాదశి లేదా శయన ఏకాదశి అని కూడా అంటారు. అలాగే చాతుర్మాస్య వ్రతం కూడా ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది. జూలై ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున వ్యాసపూజ లేదా గురు పౌర్ణమి. జూలై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున సంకటహార చతుర్థి. జూలై ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజున బోనాలు పండగ. జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున కామికా ఏకాదశి.
ఆషాఢ మాసంకి కాను పుట్టింటికి రావాలి అనుకున్నవారు జూన్ నెలలో మంచి రోజులు చూసుకొని రావాల్సి ఉంటుంది. అవి ఏమిటి అనే విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందామండి. జూన్ నెలలో ఒకటో తేదీ శనివారము, జూన్ రెండో తేదీ ఆదివారం, జూన్ ఎనిమిదో తేదీ శనివారము, పదమూడో తేదీ గురువారము, జూన్ పదిహేడో తేదీ సోమవారము, జూన్ పంతొమ్మిదో తేదీ బుధవారము, జూన్ ఇరవయో తేదీ గురువారము, జూన్ ఇరవై మూడో తేదీ ఆదివారము, జూన్ ఇరవై నాలుగో తేదీ సోమవారము, జూన్ ఇరవై ఆరో తేదీ బుధవారము, జూన్ ముప్పయో తేదీ ఆదివారము, అలాగే జూలై ఒకటి సోమవారము. ఈ రోజులన్నీ కూడా పుట్టింటికి వెళ్ళడానికి మంచి రోజులండి.